Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
హైదరాబాద్ లో జరిగిన ఓ కార్యక్రమంలో నిర్వహించిన పాముల ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది. తెలంగాణ మేదరి మహేంద్ర సాంస్కృతిక విభాగం ఆధ్వర్యంలో నాంపల్లిలోని తెలుగు విశ్వవిద్యాలయంలో ప్రతిభా పురస్కారాల కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ వంకులాభరణం కృష్ణమోహన్ హాజరై వివిధ రంగాల్లో రాణిస్తున్న మేదరి కులస్తులను సన్మానించారు. ఈ సందర్భంగా ఫ్రెండ్స్ స్నేక్ సొసైటీ ప్రతినిధులు వివిధ రకాల పాముల ప్రదర్శన, వాటి విశేషాలపై వివరించిన విధానాన్ని కార్యక్రమానికి వచ్చిన చిన్నారులు, వారి తల్లిదండ్రులు ఆసక్తిగా తిలకించారు. మూఢనమ్మకాలను నమ్మకుండా పాము కరిస్తే ఎలాంటి చికిత్సలు తీసుకోవాలి, వాటి నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో సొసైటీ ప్రతినిధులు ఒక్కొక్క పామును ప్రదర్శిస్తూ చక్కగా వివరించారు.
మీరు దీన్ని కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే సైడ్ లో ఏదైతే ఉంటుందో బ్రౌన్స్ లైన్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్రౌన్స్ గోల్డ్ మెడలిస్ట్ అనమాట. ఇది అంటే Asian snake fast moving snake. ఇది ఇది వచ్చేసి మనకి ఫొజరల్ స్నేక్ అనమాట. ఇది మట్టి లోపల ఉండే పాము. ఇది బ్రో ఈ పాము వచ్చేసి చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. దీంట్లో అయినా ఒక వెనమస్ స్నేక్ ఉంటుంది. ఈ స్నేక్ ఎలా అయితే ఉందో స్నేక్ దీనిలో అయినా ఒక వెనమస్ స్నేక్ ఉంటుంది. దాన్ని రెసిల్స్ వైపర్ అంటారు, రక్త పింజర అంటారు. బట్ ఇది రక్త పింజర కాదు. గుర్తుపట్టాలంటే దీని బాడీ పైన ఏదైతే లైన్స్ ఉన్నాయో ఇర్రెగ్యులర్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఏదైతే విషాల పాము అని చెప్తానో అది వచ్చేసి చైన్ ప్యాటర్న్, తర్వాత చూపిస్తాను అది. ఓకేనా? అంటే కరిచింది అనుకో దానిపైన ఇది వచ్చేసి రెండు తలల పాము అంటారు దీన్ని, కామన్ శాంబోవా. ఇది వచ్చేసి మనకి మట్టి లోపల ఉండే పాము. ఇది దీనికి రెండు తలలు కనిపిస్తున్నాయి మీకు, జాగ్రత్తగా చూడండి ఒకసారి. ఇది వచ్చేసి మట్టి లోపల ఉండే పాము, రెండు తలల పాము అంటారు, దీన్ని కామన్ శాంబోవా అంటారు. ఇది వచ్చేసి మనకి ఏంటంటే మన పూర్వీకులు ఏమంటారంటే ఈ పాము ఎక్కడైతే ఉంటుందో దాంట్లో లంక లంక బిందెలు ఉంటాయి అంటారు. ఈ పాము వచ్చేసి లంక బిందెలు బయట తీస్తారని చెప్పేసి చాలా అపోహ ఉందన్నమాట. చాలా ఈ రోజు కూడా చాలా మంది నమ్ముతారు అనమాట. సో ఈ పాములు స్మగ్లింగ్ అలాంటి. ఇది వచ్చేసి ట్రింకెట్ స్నేక్ అంటారు. ఇది వచ్చేసి రంగురంగుల పాము అంటారు తెలుగులో. ఇది కూడా నాన్ వెనమస్ స్నేక్. ఇది ఇది విషం లేని పాము. ఇది కూడా కరిచినా కూడా ఏం కాదు. ఇది మనకి ఊరు నుంచి పాము పట్టుకొచ్చి దాన్ని కొర్రలు బీకేస్తారు. కొర్రలు బీకేసి దాన్ని అంటారు దీన్ని.
ఈ పాము చూడండి కింద బాగుంది కానీ చాలా మంచి పాము ఇది. ఈ పాము వచ్చేసి మనకి తెలుగులో చాలా మంది రైతు మిత్ర అంటారు. పొలంలో ఏదైతే ఎలుకలు ఉంటాయో ఎలుకలు తినేస్తా ఉంటది, కప్పలు తినేస్తుంది, పంట పొలాల్ని రక్షిస్తా ఉంటది అనమాట ఈ పాము. దీన్ని జర్రిపోతూ అంటారు. బాడీ ఉందో ఇక్కడ నుంచి అయితే ఒక ప్యాటర్న్ ఉంటది, మిడ్ బాడీ నుంచి మీకు లైన్స్ వస్తాయి. సో దీన్ని చెక్కర్డ్ కీల్ బ్యాక్, నీరు కట్ట అంటారు దీన్ని. ఇది వాటర్ స్నేక్, ఇది వాటర్ లో ఉంటది. సో దీని చెక్కడి కీల్ బ్యాక్ అనేది పేరు ఎందుకు వచ్చిందంటే దీనిపైన ఏదైతే ప్యాటర్న్ ఉంటుందో బాడీ పైన కలరేషన్, అది చెస్ బోర్డ్ ప్యాటర్న్ లాగా ఉంటుంది white.
Kalluri Rajeshwari, inter first year. అందరినీ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్న అన్న వగలు. Sir sir.
Kalluri Rajeshwari, inter first year.